హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to J A Women's Collection. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. శారీస్ అయితే వచ్చేసాయండి. హైదరాబాద్ అయితే వెళ్ళాను శారీస్ తీసుకురావడానికి. స్టాక్ అయితే వచ్చింది. శారీస్ ఎలాంటి మోడల్స్ తీసుకొచ్చానో, ఎలా ఉన్నాయో మీరు కూడా చూసేయండి. ఇంటి దగ్గర కొంతమంది అయితే వస్తారు శారీస్ తీసుకోవడానికి. ఇక్కడ కొన్ని అయిపోతాయి. వీడియోస్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. అన్ని క్యాట్లాగ్ శారీస్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీరు కూడా ఒకసారి అయితే చూడండి ఎలా ఉన్నాయో, ఎలాంటి శారీస్ తీసుకొచ్చానో నేను. ఇలా స్టాక్ ఇంట్లోకి తెచ్చిన తర్వాత చూపిస్తున్నాను. ఇది ఈజీగానే ఉంటుంది. వెళ్ళి రావడం అనేది అసలు చాలా ఇబ్బంది. ఒకరోజు అయితే నైట్ ఎక్కాము, ట్వంటీన్త్ ట్వంటీని నైట్ ఎక్కాను ట్రైను. ఆ రోజు నైట్ అయితే నిద్ర లేదు, రిజర్వేషనే కానీ పడుకున్నా కానీ ఆ ట్రైన్ ఎప్పుడు అలవాటు లేదు కాబట్టి మాకైతే నిద్ర రాలేదు. ఆ రోజు నైటు వెళ్ళాము. పొద్దున్నే కంతా సాయంత్రం అయితే సాయంత్రం లోపు మళ్ళీ శారీస్ అన్నీ ఆ రోజంతా తీసుకున్నాము. మళ్ళీ నైట్ నైన్కి ట్రైను, మళ్ళా జర్నీ. నిద్ర అయితే అస్సలు లేదండి. రెండు రోజులు రెండు నైట్లు నిద్ర లేదు. ఎవరైనా శారీస్ తీసుకురావడానికి వెళ్ళాలి అనుకుంటే మీరైతే ట్రైన్ బుక్ చేసుకోండి. ట్రైన్ అయితే డబ్బులు తక్కువ. బస్సుకు వెళ్ళారు అంటే చాలా డబ్బులు అవుతాయండి. ఇద్దరు ఖచ్చితంగా అయితే ఇద్దరు మనుషులు అయితే వెళ్ళాలి. ఒకరైనా వెళ్ళొచ్చు, కానీ కొంచెం ధైర్యంగా వెళ్ళగలుగుతామనే వాళ్ళైతే వెళ్ళొచ్చు. లేదనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒకరు ఒక మనిషి అయితే మనం తోడుగా అయితే తీసుకెళ్లాల్సి వస్తుంది. బస్సు అయితే ఖచ్చితంగా సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ ఉంటుందండి బస్సులకి. ట్రైన్ అయితే తక్కువేను. అందుకని బస్సు అయితే ఇద్దరు మనుషులకైతే ఖచ్చితంగా మూడు వేలు మూడు వేల ఐదు వందలు అయితే ఖచ్చితంగా ఛార్జీలే మనకు అంత అవుతాయి. అందుకని ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి, హైదరాబాద్ వెళ్ళి తీసుకొచ్చుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ట్రైన్కి అయితే వెళ్ళండి, అదే బెస్ట్ మీకు. రిజర్వేషన్ ఒక నెల ముందే చేసుకోవాలంటండి. ఒక వారం పది రోజుల ముందైనా మనకి టయాన్ని మనం పోవాలి అనుకున్న టైం అయితే దొరకదు. అందుకని నేనైతే దానివల్లే ఇప్పుడు కొంచెం లేట్ అయింది నేను శారీస్ తేవడము. ట్రైన్కి వెళ్ళాలి అని బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఒక నెల ముందైతే బుక్ చేసుకోండి రిజర్వేషను. బాగా పడుకొని వెళ్ళొచ్చు.
మనకి అంత అలుపు అనేది ఉండదండి ఇలా వెళ్ళి ట్రైన్లో వెళ్ళి వస్తే. బస్సులో కూర్చొని వెళ్ళేది అంటే డబ్బులు ఎక్కువే, మనకి అంత బాగుండదు. బస్సులో అయినా రిజర్వేషన్ ఉంటుందంట, పడుకొని కూడా వెళ్ళడానికి బెడ్లు అలా ఉంటాయంట. అలా డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్ళగలము అనే అనే వాళ్ళైతే వెళ్ళొచ్చు. ఎందుకంటే మనకి అదే మూడు వేలు నాలుగు వేలు ఎక్స్ట్రా వస్తుంది. మనం శారీస్ మీద తీసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇదే అయితే ఒక ఒక సెవెన్ ఎయిట్ హండ్రెడ్ లోపు, థౌజండ్ లోపే మనమైతే హైదరాబాద్ వెళ్ళి రావచ్చు ట్రైన్ అయితే. బస్సు అయితే ఖచ్చితంగా ఒక్కొరికి రెండు వేలు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే ఖర్చులకి, ఫుడ్డుకి, వెళ్ళి రావడానికి అయితే ఖచ్చితంగా అవుతుందండి. రెండు వేలు దాకా అవుతుంది ఒక్కో మనిషికి. అలాంటప్పుడు ఇద్దరు పోయినామంటే నాలుగు వేలు, నాలుగు వేలు డబ్బులు అంటే మనము శారీస్ మీద ఎంత డబ్బులు ఎక్స్ట్రా వేయాల్సి వస్తుంది కదా. అందుకనే వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ట్రైన్ అయితే ఒక నెల ముందే బుక్ చేసుకోండి. చాలా బాగా వెళ్ళి రావచ్చు. మనం పగులంతా తీసుకోవచ్చు, మళ్ళీ నైట్ కూడా టికెట్ బుక్ చేసుకుంటే రావచ్చు. ఒకవేళ అక్కడే ఉండి రావాలి అనుకున్న వాళ్ళు రూమ్ బుక్ చేసుకుంటే ఒక రోజు అయితే నైట్ అయితే అక్కడే ఉండి రెండు రోజులు బాగా చూసుకొని రావచ్చు. ఒక్క రోజులోనే వెళ్ళి రావడం అంటే చాలా కష్టం అండి, చాలా అలసిపోతాం మనము. అందుకని కొత్త వాళ్ళైతే ఒక రోజు నిదానంగా ఉండి మీకు ఏ ఏ షాపులు బాగుంటాయో చూసుకోండి. ఒక రోజంతా రూమ్ బుక్ చేసుకొని ఆ రోజు నైట్ అక్కడే ఉండండి. మళ్ళీ మరుసటి రోజు షాప్స్ బాగా చూసి తీసుకోండి. మనం ముందు రోజు చూసింటాం కదా ఏ షాప్లో ఏ శారీస్ బాగున్నాయని చూసింటాము. మళ్ళీ మరుసటి రోజు అలా తీసుకుంటే మాత్రం చాలా మేలండి. ఒకరు ఎందుకంటే నేను ముందుసారి రెండు మూడు సార్లు వెళ్ళినాను కాబట్టి ఒక్కరోజు పగలంతా తీసుకొని తొందరగా అయితే వచ్చేసాము. ఫస్ట్ టైం శారీ బిజినెస్ చేసే వాళ్ళైతే ఇలా బుక్ చేసుకోండి. ఒకరోజు అక్కడే ఉండేటట్లయితే చూసుకోండి. ఒక్క రోజులోనే అయితే కాదండి కొత్త వాళ్ళకి. వెళ్ళిన వాళ్ళు శారీస్ కూడా ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోండి. ఎందుకంటే యాభై పడితే వాళ్ళ షాప్ వాళ్ళేమో ఇవి బాగుంటాయి, ఇవి బాగుంటాయి, ఇవి పోతాయి, ఇవి పోతాయి, ఇవి ట్రెండ్ అని చెప్తుంటారు. మనం ఆలోచించి మన ఏరియా ఎలా ఉంది, ఏ శారీస్ పోతాయని అయితే ఆలోచించి అయితే తీసుకొచ్చుకోండి. వాళ్ళు ఇవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి అన్నారు కదా అని మనం అన్నీ వేసుకున్నామంటే చాలా మోసపోతామండి. పోవు కొన్ని శారీస్ అయితే. అలా ఆలోచించి అయితే తీసుకోండి శారీ బిజినెస్ చేసేవాళ్ళు.
ఈసారి అయితే పులివెందుల నుంచి నా చెల్లెలు కూడా వచ్చింది శారీస్ తీసుకోవడానికి. ఇప్పుడు క్యాట్లాగ్ అయితే సిక్స్ ఎయిట్ అలా వస్తాయి కదా, తను ఫోర్ శారీస్, నేను ఫోర్ శారీస్. ఒకవేళ ట్వెల్వ్ వస్తే తను సిక్స్ శారీస్, నేను సిక్స్ శారీస్ అలా అయితే తీసుకున్నాము.
ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వీడియో ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. అందరూ మీది ఏ ఊరు అని అడిగి అయితే అడుగుతున్నారు. మాదైతే అనంతపూర్ అండి.
అనంతపూర్లో ఉంటాము. ఇప్పుడు నేను చెప్పిన ట్రైన్ బస్ అయితే అనంతపూర్ నుంచి హైదరాబాద్కి ట్రైన్కి అయితే నేను పోయిండేదైతే రెండు వందల డెబ్బై రూపాయలంట. రిజర్వేషన్ ఒక నెల ముందే అయితే చేసుకోవాలి. బస్ అయితే సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ అయితే ఉంటుంది. ఇంకా బాగా ప పడుకొని వెళ్ళాలి అనుకో, బస్సులో పడుకొని వెళ్ళాలి అంటే ఇంకా ఎక్కువే ఉంటాయంట. నేను వెళ్ళేదైతే ఇంతలో అయితే వెళ్తానండి. దానికి కూడా ఇద్దరు మనుషులు, నేను నా తమ్ముడు అయితే వెళ్తాము. దానికి కూడా అంత డబ్బులు ఒక్కొక్కరికి ఏడు వందల యాభై ఏడు వందల యాభై వచ్చేకి పోయేకి అంటే ఇంకా మీరే లెక్కేసుకోండి. ఇంకా తినడానికి ఫుడ్ ఖర్చు ఇంకా ఎంత వస్తుందో మీరే ఆలోచించుకోండి. ఇంకా వేరే ఏరియాల నుంచి అయితే మీరైతే కనుక్కోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఈసారి అన్ని క్యాటలాగ్ తీసుకొచ్చాను. వీడియోస్ అయితే చూస్తాను, ఇంటి దగ్గర అయితే కొన్ని పోతాయి, చూస్తాను. ఇంకా పెట్టడానికి అయితే శారీసు వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. అన్ని శారీస్ అయితే ఎన్ని వచ్చాయి అని అయితే నేను చూసుకుంటున్నాను. మా బాబు వీడియో తీస్తున్నాడు, ఇదే ఫస్ట్ టైం తీశాడు వాడు, కొంచెం కదిలిస్తున్నాడు సెల్లు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వీడియో ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది.
ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you అండి. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళకు కూడా thank you అండి.